హలో అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. Navaratri 4వ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి అల్లం గారెలని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మంచి క్రిస్పీనెస్తో లోపల సాఫ్ట్గా ఉండేటట్టుగా గారెలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మినపగారెలని చేసుకోవడానికి ముందుగా మినపప్పుని నానబెట్టుకోవాలి. అది మీరు ఏ మినపప్పుతో అయినా చేసుకోవచ్చండి. పొట్టు మినపప్పు అయినా, గుండు మినపప్పు అయినా, సాయి మినపప్పుతో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ గుండు మినపప్పుని తీసుకుంటున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలని అనుకుంటే దానికి తగ్గటట్టు మినపగుళ్ళని కానీ మినపప్పుని కానీ తీసుకొని ఇలా శుభ్రంగా 3-4 సార్లైనా వాష్ చేయండి. మనం నీళ్లు వేస్తే ట్రాన్స్పరెంట్గా మనకి ఆ గుండు మినపప్పు అనేది కనిపించేటట్టు ఉండాలి. అలా వాష్ చేసి నీళ్లు వేసేసి 3-4 గంటల సేపు నానపెట్టేసి ఉంచేయండి. నానపెట్టిన తర్వాత అందులో నుంచి నీళ్ళను తీసేసి గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి రుబ్బుకోవాలి. నేను ఇక్కడ గ్రైండర్లో వేసే రుబ్బుతున్నాను. మిక్సీలో వేసేటట్టయితే కొంచెం వంట సోడా వేసుకొని గారెలు వేసుకోవాల్సి వస్తుందండి. అదే గ్రైండర్లో వేస్తే ఆ అవసరం ఏమీ లేకుండా చక్కగా ఫ్లఫీగా crispyga గారెలు అనేవి వచ్చేస్తాయి. గ్రైండర్లో రుబ్బినా మిక్సీలో రుబ్బినా కూడా కొంచెం నీళ్ళని తక్కువగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో అయితే ఫస్ట్ నీళ్ళేమీ వేయకుండా కొంచెం బరకగా రుబ్బిన తర్వాత కొంచెంగానే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మనం మినపప్పు వేసేటప్పుడు కూడా మిక్సీకి సగం మాత్రమే వేసుకొని రుబ్బుకోండి. మొత్తంగా మిక్సీ అంతా నిండిపోయేటట్టు పప్పు వేస్తే సరిగ్గా నలగదు. ఇప్పుడు చూసారు కదండి, నేను ఇలా చేత్తో పిండిని వాటర్తో చేయి తడుపుకుంటూ ఇలా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ కానీ గల్లుప్పు కానీ వేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడే మనం సాల్ట్ వేసుకుంటే ముఖ్యంగా గ్రైండర్లో మనకి ఈ రాళ్ళు అనేవి ఇంకా వేగంగా తిరుగుతాయండి. బాగా మనకి పప్పు అనేది నలుగుతుందన్నమాట. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోండి, ఈజీగా మనకి పప్పు అనేది నలిగిపోతుంది. చూసారు కదండి, నేను మొత్తంగా గ్రైండర్లో రుబ్బేసి తీసేసాను. మనకి పప్పు మొత్తం కూడా ఇలా పర్ఫెక్ట్గా మెత్తగా రుబ్బు అనేది రెడీ అవ్వాలి. అలా అని జారుడుగా ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదండి. ఇలా ఉంటే చాలా బాగా వస్తాయి గారెలు. ఇలా రుబ్బి పెట్టుకోండి. రుబ్బిన వెంటనే వేయకుండా ఒక అరగంట గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత గారెలు వేస్తే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం చేసేది అల్లం గారెలు కాబట్టి ఇందులో 1 ఇంచు వరకు అల్లాన్ని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. అలానే పచ్చిమిరపకాయలను కూడా మజ్జిగ తుంచి ఇందులో వేసేసి ఒక్క 2 పల్సులు ఇస్తే ఈజీగా ఇలా నలిగిపోతుందండి. తక్కువ క్వాంటిటీ అయినా మరి మనం ముద్ద చేయక్కర్లేదు కాబట్టి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు మిక్సీలోనే.
అయిపోతుంది. ఇప్పుడు నేను అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పిండిలో సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను. ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు కావాలి అని అంటే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా చేసి వేసుకోవచ్చండి. కానీ దానికంటే కూడా ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ సాల్ట్ వేయకపోతే కొంచెం సాల్ట్ ఇందులోనే వేసేసి కలుపుకోండి. మనం ఎప్పుడు పిండిని ముట్టుకున్నా కూడా కొంచెం చేతిని నీళ్ళతో తడుపుకొని ఇలా మనం బాగా కలుపుకోవాలి. చేతిని నీటితో తడుపుకోవడం వల్ల పిండి అంటుకోకుండా బాగుంటుంది, కలపడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. పిండిని బాగా కొడుతున్నట్టు కలుపుకోవడం వల్ల ఫ్లఫీనెస్ అనేది గారెలకి వస్తుందండి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎక్కువగా కలపండి. ఒక 2 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఉండండి. నేను చూపించిన విధంగా ఇలా కొడుతూ ట్యాప్ చేస్తూ పిండిని కలిపితే గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. మీకు పిండిని చూస్తేనే అర్థమవుతుంది కదండి, ఆ ఫ్లఫీనెస్ అనేది మనకి పిండిలోనే కనిపిస్తుంది. గారెలు ఎలా వస్తాయి అనేది మనం పిండి తత్వాన్ని బట్టి చెప్పేయచ్చు అనమాట. మనకి పిండి అనేది ఇలా ఫ్లఫీగా చక్కగా ఉంది అని అంటే గారెలు కూడా మనకి crispyga fluffyga చాలా బాగా వస్తాయి. గ్రైండర్లో రుబ్బాం కాబట్టి ఇందులో ఏ వంట సోడా వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మిక్సీలో వేసి రుబ్బిన వాళ్ళైతే కొంచెం వంట సోడా వేసుకోండి. ఒక 2 చిటికెడ్లు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా వేయద్దు, నూనె ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఈలోగా ఆయిల్ని కాగబెట్టేసుకోండి. గారెలు ఎప్పుడు వేసినా కూడా నూనె చాలా వేడిగా ఉండేటట్టు చూసుకోండి. కానీ మనం వేసిన తర్వాత మీడియంకి ఫ్లేమ్ని టర్న్ చేసేసి నిదానంగా ఫ్రై చేసుకోండి. అప్పుడే నూనె పీల్చకుండా ఉంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టడం వల్ల ఇందులో మనం ఉల్లిపాయలు కానీ ఏమీ వేయకూడదు. అల్లం గారెల్ని ఇలా తయారు చేసుకోవాలి కాబట్టి మొత్తంగా ఇవన్నీ కలిపేసిన తర్వాత నూనెను కూడా వేడైందా లేదా చూసుకోవడానికి కొంచెం పిండిని తీసి అందులో వేయండి. ఇలా పైకి తేలింది అంటే నూనె కరెక్ట్గా కాగినట్టండి. మనకి మనం వేసిన పిండి కిందకి వెళ్ళిపోయి అంటుకుంటే ఇంకొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టి నూనెని వేడి చేయండి. ఇలా మనకి పైకి తేలిన తర్వాత తీసేసి గారెలని వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం గారెలని ఎలా వేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం గారెలను వేసుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకోవాలి. అలానే గారెని మనకి పర్ఫెక్ట్గా రావాలి షేప్ అని అనుకుంటే ఇలా కవర్ కానీ అరిటాకు కానీ తీసుకోండి. అరిటాకు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇలా చేయి తడుపుకున్న తర్వాత కవర్ని కానీ అరిటాకును కానీ నీళ్ళతో తడిపిన తర్వాత పిండిలో నుంచి మనం ఎంత సైజు గారెని చేయాలి అని అనుకుంటే అంతవరకు పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చేయండి.
ఇలా చేసేసి ఆ కవర్ మీద కానీ అరటాకు మీద కానీ పెట్టి మళ్ళీ ఒకసారి చేతిని నీటితో తడుపుకున్న తర్వాత ఇలా మొత్తంగా మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఇలా పరిచేసి మధ్యలో చిల్లు పెట్టేసి నూనెలో ఫ్రై చేసేసుకోవడమే. ఇలా ఉండాలండి, మరీ జారుడుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా ఉంటేనే గారి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం నూనెలో అన్ని గారెలు ఈ విధంగానే చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసి ఇలా ఫ్రై చేసేయండి. అన్ని గారెలు ఇలా చక్కగా పైకి తేలాయి చూసారు కదండి. ఇలా వచ్చింది అంటే మనకి గారెలు కూడా చక్కగా వస్తాయని అర్థం. ఇప్పుడు రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కకి తీసేసుకోవడమే. అన్ని గారెలని కూడా నేను చూపించిన విధంగానే వేసేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లోకి రెండు వైపులా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మంచి రంగు వచ్చిన తర్వాత తీసేసేయండి. చాలా చాలా బాగా వస్తాయండి. నేను చెప్పిన విధంగా చేసి చూస్తే మీకు కూడా ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. గారెలను ఇలా ఫ్లఫీగా స్పంజీగా ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోండి. కొంచెం మీడియంగా స్ప్రెడ్ చేసుకొని చిల్లు పెట్టి వేసుకోవచ్చు. అదే కొంతమందికి క్రిస్పీగా పల్చగా నచ్చుతుంది కదా, అలాంటి వాళ్ళు పిండిని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకొని చిల్లు పెట్టి వేసుకున్నా సరిపోతుంది. అంతేనండి, మిగిలిన గారెలను కూడా ఇలానే వేసేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించేయండి. అల్లం గారెలని మామూలుగా మీరు ఎప్పుడు కావాలన్నా కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. వాటికి ఒక మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. అల్లం పచ్చిమిర్చి మనం గ్రైండ్ చేసి వేయటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. నార్మల్గా ఉత్తిగానే ఈ గారెలు తినేయచ్చు. పైన క్రిస్పీగా లోపల స్పంజీగా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. అమ్మవారికి ఈ నైవేద్యంగానే కాకుండా మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thanks for watching.